హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు మార్నింగ్ సెషన్ పేపర్ 2 వారికి జరిగినటువంటి క్వశ్చన్ పేపర్లో వచ్చినటువంటి ప్రశ్నలు, వాటి యొక్క సమాధానాలు అయితే మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి. అదేవిధంగా మీకు కావాల్సినటువంటి అన్ని రకాల పీడిఎఫ్ నోట్స్, షార్ట్ నోట్స్ అన్ని మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఫ్రీగా అందించబడతాయి. మీకు కావాలి అనుకుంటే తప్పకుండా వాట్సాప్ గ్రూప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో ఇస్తాను. తప్పకుండా జాయిన్ అవ్వండి, మీకు 100% యూస్ఫుల్గా ఉంటుంది మిత్రమా. రైట్, ఇక్కడ కులం అనే పదానికి నానార్థం కానిది అని అడిగారట. సో వంశం, జాతి, శరీరం, ఊరు, ఇల్లు, నేతి పోట్ల, దేశం, పిల్లి అనేటివి కులం అనే దానికి నానా అర్థాలు అవుతాయి. సో దాంట్లో కానిదని అడగడం అయితే జరిగిందని చెప్తున్నారు. సో నెక్స్ట్ ఇక్కడ ఒక అర్థం అడిగారు. విసపు మేతరి అనే దానికి అర్థం అడిగారు. శివుడు అనేది మనకు దీని యొక్క అర్థం అవుతుంది. 10th క్లాస్లో ఉంది, లాస్ట్ పేజీలో గమనించే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఉపేక్ష అనేది ఒక అర్థం అడిగారు. అశ్రద్ధ, లెక్క చేయకపోవడం అనేది దీని యొక్క అర్థం అవుతుంది. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ ఇక చూసుకున్నట్లయితే మనకు ప్రకృతులు వికృతులు జోధులు అనే పదానికి ప్రకృతి అడిగారు. సో యోధులు. సో ఇది దీని యొక్క అర్థమవుతుంది, గమనించండి. దీని యొక్క ప్రకృతి వికృతి. కొండగట్టు ఏ జిల్లాలో ఉంది అని ఒక ప్రశ్న అడిగారు. జగిత్యాల. సిరిద వచ్చెను అనే ఒక పద్యం ఇచ్చారు సుమతి పద్యానికి సంబంధించి. సో నెక్స్ట్ ఇక్కడ మూకురాల రామిరెడ్డికి సంబంధించి ఒక అవార్డు అడిగారు. నైరుతి ఋతుపవనం వల్ల వేటి వల్ల వస్తాయని అడగడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ ఉపేక్షకు సంబంధించినటువంటి అర్థం చెప్పుకున్నాము. కులము అనే దానికి అర్థం. మాయమ్మ అనేది ఏ సంధి అని అడిగారు. చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి, మా ప్లేస్ అమ్మ మాయమ్మ యడాగమ సంధి అవుతుంది. ఈ యొక్క పీడిఎఫ్ కూడా మనకు వాట్సాప్ గ్రూప్లో నేను మీకు షేర్ చేయడం కూడా జరిగింది. డైరెక్ట్ ఇదే క్వశ్చన్ ఇవ్వడం కూడా జరిగింది. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు <clears throat> విషపు మేతరి కవిరత్న బిరుదు పొందిన శతకకర్త, తెలంగాణ భీష్ముడు, ఆదిరాజు సంబంధించినటువంటి బిరుదు. రంగనాథ రామాయణం గోన బుద్ధారెడ్డి. చూపు మేర అనగా అడిగారు. చిందు ఎల్లమ్మ ఏ విదేశీ గడ్డపై ప్రదర్శన ఇచ్చిందని అడిగారు. సో ఇక్కడ కవిరత్న బిరుదు ఇచ్చారు. నెక్స్ట్ మనకు గసడదవ దేశ సంధి యొక్క సూత్రం అడిగారు. ఇది కూడా మీకు డైరెక్ట్గా అడగడం జరిగింది. ఆంధ్ర భీష్ముడు బిరుదు అడిగారు. సో 50 సంవత్సరాల జ్ఞానిక్ అనే ఒక రచయిత, జోధులు యోధులు వికృతి. సో ఆట వెలిది తేటగిది యొక్క గణాలు అడిగారని చెప్తున్నారు. సో ఇది ఆట వెలిది 1 3 10 2 సూర్యగణాలు, 2 ఇంద్రగణాలు ఉంటాయి. 2 3 4 10 5 సూర్యగణాలు ఉంటాయి. ఆట వెలిదిలో మన రివిజన్ క్లాస్లో ఉంది. నెక్స్ట్ ఇక్కడ తేటగీతి ఒకసారి చూస్తే ఒక సూర్యగణం, 2 ఇంద్రగణాలు, 2 సూర్యగణాలు అనేటివి ఉంటాయి, గమనించండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే flattest and smoothest region of the world అని అడిగారు. సో ఇక్కడ మనకు సరైన సమాధానం వచ్చేసరికి కాంటినెంటల్ షెల్ఫ్ అనేది అవుతుంది. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ ఇక్కడ 1951 after separation of Libya from Italy power of transferred whom అని ఇచ్చారు. సో ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఆల్ ఇద్రీసి అనేది మనకు సరైన సమాధానం అవుతుంది, గమనించండి. ఇక నెక్స్ట్ క్వశ్చన్ ఇక్కడ 1991లో who dispatched for the యుఎస్ఎస్ఆర్ని ఎవరు రద్దు చేశారని అడిగా మిఖాయిల్ గోర్బాచేవ్ అనే అతను యుఎస్ఎస్ యొక్క అధ్యక్షుడు. సో ఇతను దీన్ని రద్దు చేయడం జరిగిందని చెప్తున్నారు. నెక్స్ట్ అదేవిధంగా 16th century which country established a sea borne empire అంటే పోర్చుగల్ అనేది 16th సెంచరీలో ఏర్పడినటువంటి దేశము. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. Next, which layer protect you us from ultraviolet rays నుంచి, ఓజోన్ పొర నుంచి ఏది కాపాడుతుంది అని అడిగారు. సో స్ట్రాటోస్పియర్ అనేది మనకు సరైన సమాధానం అవుతుంది. గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. నెక్స్ట్ క్వశ్చన్, సో ఇవన్నీ మనమైతే చెప్పుకున్నాము. Next, which was the second Supreme Court judgment of the got sensational world wide attention అని ఒకటి ఇచ్చారు. సో మనకు గూగుల్లో కేశవానంద భారతీయ వర్సెస్ స్టేట్ ఆఫ్ కేరళ అనేది ఒకటి ఇస్తున్నారు. సో ఇంకా రెండు మూడు ఉన్నాయి. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. సో గసరద ఆదేశ సంధికి సంబంధించి ప్రథమ మీది పురుషులకు బహుళ మగుగాక అని ఈ నిర్వచనం ఇచ్చారు. సో ఆన్సర్ మనకు గసరద దేవ దేశ సంధి అనేది అవుతుంది, గమనించండి. నెక్స్ట్ ఇక్కడ రెడ్ షర్ట్స్ గురించి ఒక ప్రశ్న. ప్రపంచ శాంతి మానవ అభివృద్ధి కృషి చేసే సంస్థ సో మనకు ఐక్యరాజ్య సమితి. నిజాం బిరుదు ఎవరికి ఇవ్వలేదని అడిగే ఓజోన్ పొర ఆల్రెడీ చెప్పుకున్నాం. కాశ్మీర్ లోయ ఏ శ్రేణుల మధ్య ఉంది అని చూసుకున్నట్లయితే మనం, సో కాశ్మీర్ లోయ మనకు హిమాలయ శ్రేణి మరియు పీర్ పంజల్ శ్రేణుల మధ్య అయితే ఉంది. హిమాలయ మరియు పీర్ పంజల్ శ్రేణుల మధ్య మనకు కాశ్మీర్ లోయ అయితే ఉంది, గమనించే ప్రయత్నం. నెక్స్ట్ ఇక్కడ భూమధ్య రేఖ ప్రాంత పంట ఏది? సాంద్ర వ్యవసాయానికి సంబంధించి ఒక ప్రశ్న అడిగారు. బహుళ పంటలకు అనగా ఏమి ఒక ప్రశ్న అడిగారు. నైరుతి ఋతుపవనాల వల్ల ఏర్పడే పవనాలు అడిగారు. ఆర్టికల్ 21 జీవించే హక్కుకు సంబంధించిన ప్రశ్న రావడం అయితే జరిగింది. మత ప్రమేయం లేని ప్రభుత్వానికి సంబంధించి ఒక ప్రశ్న అయితే అడిగారు. అమర్త్య సేన్ అవార్డ్స్కి సంబంధించి ఒక ప్రశ్న, నిరంతర సమగ్ర మూల్యాంకనానికి సంబంధించిన ఒక ప్రశ్న అయితే ఇవ్వడం జరిగింది. ఎంఎస్పి ఎవరు నిర్ణయించారు? బహువ్రీహి సమాసం సంఖ్యకు సంబంధించి ఇచ్చారు. రూపక సమాసానికి సంబంధించి నిర్వచనం ఇచ్చారు. సో గసర దేశ సంధి బహుళ మగది. సో నాలుగు మాత్ర గణాల సంఖ్య ఒకటి ఇచ్చారు. తెలంగాణ భీష్మ గురించి ఆల్రెడీ మనము చెప్పుకున్నాం. నెక్స్ట్ క్వశ్చన్ ఇక్కడ చూసుకున్నట్లయితే మిత్రమా, గోన బుద్ధారెడ్డికి సంబంధించి రంగనాథ రామాయణం చెప్పుకున్నాం. అదేవిధంగా వైగాట్స్కి, పియాజే సైకాలజీలో చూసుకుంటే బ్రూనర్, పెరుగుదల వికాసం ఎరిక్సన్, అంతర్గత అభ్యసనము గురించి ఆయన పునర్బలం గురించి ఇచ్చారు. అదేవిధంగా అభ్యసన బదలాయింపు గురించి కూడా మనకు దీంట్లో రావడం అయితే జరిగింది. So I attempt the today morning session social paper 2. Your classes and test series help me a lot. Remember your words while writing the exam and will send some questions. Questions పంపించడం జరిగింది. సో మన యొక్క టెస్ట్ సిరీస్ కావచ్చు, మనకు రివిజన్ క్లాసెస్ చాలా యూజ్ అయ్యాయని సో ఎగ్జామ్ రాసినటువంటి మిత్రుల యొక్క ఫీడ్బ్యాక్ మిత్రమా. సో అదేవిధంగా thank you sir, full satisfied with your test series. మన యొక్క టెస్ట్ సిరీస్ ఏదైతే ఉందో number of questions as it ఈస్గా ఈరోజు పేపర్ 2 సోషల్ వారికి రావడం జరిగింది. చాలామంది అదే విషయాన్ని చెప్తూ ఉన్నారు మిత్రమా. నెక్స్ట్ అదేవిధంగా అభ్యసన బదలాయింపు గురించి ప్రశ్నలు, తిరోగమన పురోగమన అవరోధాలకు సంబంధించిన ప్రశ్నలు అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడ ఒక అంశాన్ని గమనించినట్లయితే సైకాలజీ యాస్టీజ్గా అప్లికేషన్ క్వశ్చన్స్ రావడం జరిగింది. సోషల్ అండ్ మీకు అదేవిధంగా సోషల్కి సంబంధించిన క్వశ్చన్స్, నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ మనకు 6th, 7th, 8th, 9th, 10thలోకి వెళ్ళి ఇచ్చారు. సో ఇంటర్ వరకు అయితే క్వశ్చన్స్ రాలేదు, ఆల్మోస్ట్ 10th లోపే క్వశ్చన్స్ వచ్చాయి. సో ఎక్కువగా మనం ఏదైతే ఫోకస్ చేశామో టెస్ట్ సిరీస్లో ఆ క్వశ్చన్స్ అయితే ఫోకస్ చేస్తూ ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. ఇక తెలుగులో వచ్చేసరికి మిత్రమా, తెలుగు అంశానికి వచ్చేసరికి ఈజీ ఇచ్చారు చాలా. ప్రతి క్వశ్చన్ మీకు ఈ నానార్థాలు, అదేవిధంగా అర్థాలు కావచ్చు, ఉత్పత్తి అర్థాలు, సమాసాలు, ఇవన్నీ మీకు లాస్ట్ పేజీలో ఉన్నటువంటి అంశాల నుంచే ఈ ప్రశ్నలు అయితే రావడం జరిగింది. సో మనం గమనించినట్లయితే ఉపేక్ష కావచ్చు, అదేవిధంగా కులము కావచ్చు, నానార్థాలు, యోధులు, జోధులు అనేది ప్రకృతి వికృతి పదాలు కావచ్చు, 9th 10thలోకి వెళ్ళి అడిగారు. సో ఇది 8th క్లాస్లో లాస్ట్ పేజీలో ఉంటుంది. సో ఉపేక్ష అనేది కూడా దాంట్లో ఉంటుంది. ఇక్కడ ఒక విసపు మేతరి అనేది 10th class last పేజీలో ఉంటుంది. మీకు శివుడు అనే అర్థం ఇవ్వడం జరుగుతుంది. సో ఈ కులము అనేది వంశం, జాతి కానిది అని అడిగారు. సో ఈ విధంగా మీరు ప్రశ్నల్ని గమనించినట్లయితే 9th 10th వాళ్ళు, పేపర్ 2 వారు కూడా లాస్ట్ పేజెస్లో మీకు రివిజన్ చేయడం కూడా జరిగింది. అదేవిధంగా మన యొక్క revision class 3rd to 10th class grammar ఏదైతే ఉందో సో అక్కడ నుంచి చాలా క్వశ్చన్స్ అయితే రావడం అయితే జరిగింది మిత్రమా. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. సో అదేవిధంగా సోషల్కి సంబంధించిన రివిజన్ క్లాసెస్, అదేవిధంగా మీకు తెలుసా అంశాలు అనేటివి మీకు పంపించాను. 9th వరకు 10th class సంబంధించిన రివిజన్ కూడా చేశాను. సో దాంట్లోకి వెళ్ళి నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ అనేటివి రావడం అయితే జరిగింది. మీకు వే ఆఫ్ క్వశ్చన్ ఫ్రేమింగ్ కూడా మన యొక్క టెస్ట్ సిరీస్ నుంచి ఏ విధంగా అయితే ఉందో సో అదే విధంగా క్వశ్చన్స్ అయితే రావడం జరిగిందని చాలామంది మిత్రులు అయితే చెప్తూ ఉన్నారు. సో చాలామంది ఎగ్జామ్ బాగానే రాశాం సార్, పేపర్ ఈజీ అనిపించింది అనేవారు కొందరు ఉన్నారు. పేపర్ కొద్దిగా మోడరేట్గా ఉంది అని చెప్పేవారు కొంతమంది మిత్రులు ఉన్నారు. మొత్తానికైతే ఆ మార్నింగ్ సెషన్కి సంబంధించి ఎగ్జామ్ అయితే ఈ విధంగా వచ్చింది మిత్రమా. సో ఆఫ్టర్నూన్ సెషన్ది తర్వాత ఈవినింగ్ నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. Thank you, thank you so much. ఏమన్నా మీకు గుర్తున్న ప్రశ్నలు ఉంటే కామెంట్ చేసే ప్రయత్నం చేయండి.